నమో కృష్ణ, నమో కృష్ణ, నమో నమః. వినయశీలుడు గురువును చూచి, గురువుగారు, బాల్యము శైశవము ఈ దశలో చిత్తవృత్తులు అనేవి వారి మీద ప్రభావం ఉంటుందా అని అడిగాడు. బాల్యం అనే దాంట్లో ఆ అవస్థలో శైశవ దశలో అయితే పిల్లలు తల్లిపాలు ఆకలి వేసినప్పుడు ఆకలికై ఏడుస్తారు, తర్వాత నిద్ర వస్తే నిద్రపోతారు జోలపాడితే. అంటే వారికి కావాల్సింది ఏమిటి? ఆహారము, నిద్ర. ఈ రెండింటి వల్ల వారు సంతృప్తి చెంది హాయిగా నిద్రపోతూ ఉంటారు. బాల్య దశలో ఈ చిత్తవృత్తులు అనేవి ఏర్పడవు. ఇలాంటి పంచ జ్ఞానేంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. ఆ పంచజ్ఞానేంద్రియాల యొక్క పని ఏమిటి? కడుపులో ఆకలి అనిపించినప్పుడు వెంటనే ఆకలి అనేది మనసులో ఏర్పడి ఏడుస్తారు. అలా ఏడుపు అనేది రావడం వల్ల ఆకలి అయ్యింది అని తెలుసుకోవచ్చు. లేదా వారికి ఇంకేదైనా ఉదర సమస్యలు ఉంటే దానికి కూడా ఏడుస్తారు. ఇలా అంటే వారికి బాధ కలిగింది నోటి చెప్పలేరు కదా, మాటలు లేవు కదా, చేతులతో కూడా ఏం చేసి చూపెట్టలేరు కదా. కనుక వారిలో ఉండేదంతా కూడా ఆహారం కోసం మరియు అనారోగ్యం సమస్యించినప్పుడు మరియు నిద్రావస్థలో ఉండిపోతారు. ఈ బాల్య దశలో ఈ చిత్తవృత్తుల ప్రభావం అంత ఎక్కువగా ఉండవు. అసలు వారికి చిత్తం యొక్క అవగాహనే ఉండదు. అదే బాల్య దశలోకి వచ్చేసరికి వారికి ఆటలు ఆడుకోవడం అంటే ఇష్టం, బొమ్మలతో ఆడుకుంటారు, ఆనందం. ఆనందించడం అనేది వారికి తెలిసి ఆనందించడం లేదు. వారిలో చెడు దుర్గుణాలు కానీ మంచి గుణాలు కానీ ఇలాంటివి అప్పట్లో వారికి అటువంటి ఆలోచనలు రావు, చిత్తవృత్తులు పనిచేయవు. వారికి తెలిసిందల్లా ఒకటే, ఆడుకోవడం. బొమ్మలు ఇస్తే ఆడుకుంటూ ఉంటారు, ఆకలిస్తే ఏడుస్తారు, ఎవరైనా తిడితే ఏడుస్తారు, కొడితే ఏడుస్తారు, నవ్విస్తే నవ్వుతారు, ఎవరైనా ఆహారం అందిస్తే తీసుకుంటారు, వారికి ఏది ఇష్టమో అది తినిపిస్తే తింటూ ఉంటారు. కనుక నీవన్నట్లు బాల్య దశలో శైశవ దశలో ఈ చిత్తవృత్తుల ప్రభావం వారికి ఉండదు. వారికి ఉన్నదల్లా ఆకలి తీర్చుకోవడం, నిద్రపోవడం. అంటే వారి యొక్క ప్రశాంతత, ఆకలి తీరిన వెంటనే వారికి చెందేది ప్రశాంతత, సంతృప్తి, అదే జ్ఞానం. కనుక ఆనందంగా నిద్రపోతారు. వారికి ఇటువంటి కష్టాలు, సుఖాలు, బాధలు, బాధ్యతలు ఇవన్నీ వారికి ఏం తెలియవు కదా. కనుక బాల్యం కూడా ఒక దైవం యొక్క స్వరూపం లాంటిది. అందుకే పసివారు దైవంతో సమానం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. బాల్య దశలో వారు ఎక్కువగా ప్రభావితమయ్యేది స్నేహితులతోనే. అంటే చిన్న వయసులో వారితోటి, వారి వయసు గల వారితోటి సహచరులతో ఆడుకోవడం, తర్వాత చిన్న చిన్న విషయాలను మాట్లాడుకోవడం, తమాషాగా ఉండడం, శాతం సంతోషంగా ఉండడానికి గంతులు వేయడానికి ఇలాంటివి కేటాయిస్తూ వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఆధునిక స్థాయి వరకు వారు ఇలాంటి ప్రవర్తనే కలిగి ఉంటుంది. తర్వాత వారికి ఊహ తెలిసిన తర్వాత తల్లిదండ్రుల ప్రవర్తన, తల్లిదండ్రుల మాటలు ఇవన్నీ వారి మీద ప్రభావితం చూపుతాయి. మొట్టమొదటిగా ముఖ్యంగా తల్లి తండ్రి ప్రవర్తనలో వారు మాట్లాడుకోవడంలో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే సంతోషంగా ఉందని వీరిలో ఒక భావన కలుగుతుంది. కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఎప్పుడు ఇంట్లో రచ్చలు ఉంటే వారికి ఎందుకు ఇలా జరుగుతుందో అనే దాని మీద ఆలోచన అంత పెద్దగా లేకపోయినా వారు ఏదో ఒక మనోవ్యాధుల స్థితిలోకి వెళ్ళిపోతారు. కనుక తల్లిదండ్రులు ఏం చేయాలంటే బాల్య దశ దాటిన తర్వాత వారికి ఊహ బాగా తెలిసినప్పుడు పిల్లల ముందర ఎటువంటి సంసార గొడవలు కానీ, ఒకరి మధ్య ఒకరు ద్వేషభావాలు, రాగద్వేషాలు, అపోహలు, ఆవేశాలు అన్ని చిత్తంలో సమకూర్చుకుని వారి ముందర ఇలాంటివి చర్చించకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ఇలాంటి చర్చ అనేది వారి మనసులకు అప్పుడప్పుడే చిత్తంలో కొద్ది కొద్దిగా ప్రవేశిస్తుంది. అంటే జ్ఞానేంద్రియాలు పరిపూర్ణంగా ఏర్పడకపోయినా ఆ జ్ఞానం స్మృతులు వారిలో కదులుతూ ఉంటుంది. ఇలా ఎందుకు వీరు కొట్లాడుకుంటున్నారు, ఇలా ఎందుకు తిట్టుకుంటున్నారు అనేది వారికి అర్థం కాని విషయం. కొంత వయసు వచ్చాక మాటలను బట్టి అర్థం చేసుకుంటూ ఉంటారు. కనుక వీరికి చిత్తవృత్తుల ప్రభావమే లేనప్పుడు దాన్ని నిరోధించాలని వారు అనుకునే స్థితి కూడా ఉండదు. ఎందుకంటే ఏం జరుగుతుందో గమనించుతూ ఉండడమే కానీ అందులో మంచేది చెడేది అర్థమయ్యే స్థితి వారికి ఉండదు. కనుక అప్పుడు వారి అలవాట్లు ఇలా ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులు ఎలా ఉన్నారో ఆ రీతి అలవాటు చేసుకోవాలనుకుంటారు. వారిని మొదట్లో ఆదర్శంగా తీసుకుంటారు. తర్వాత తోటి స్నేహితులతో తిరుగుతూ వారు వారు చేసే పనులను బట్టి వీరు అందులోకి భాగస్వాములు అయిపోయి అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. అది వారికి అప్పుడు ఇది మంచి కార్యక్రమాలు, చెడు కార్యక్రమాలు, ఇది దుఃఖాన్ని ఇస్తుంది, ఇది సుఖాన్ని ఇస్తుంది అనేటువంటి ఆలోచన వారికి ఉండదు. దాని వలన ఇంట్లో వారు మనకు చదువుకోమని ఇంట్లో చెప్తూ ఉంటారు తల్లిదండ్రులు. చదువుకోకుండా వారు అల్లరి చిల్లరి చేష్టలు చేస్తే కొడుతూ ఉంటారు. అప్పుడు అల్లరి అనేది మంచిది కాదు, అంటే దానివల్ల మనం శిక్షించబడతాము అనేది వారిలో అప్పుడప్పుడే మొలకెత్తుతున్నటువంటి జ్ఞానం. అయినా వారు ఏదైతే ఎక్కువ ఆనందిస్తారో దాని వైపే ప్రయాణిస్తూ ఉంటారు. కనుక ఊహ తెలిసిన తర్వాత వారికి యవ్వనం వరకు తల్లిదండ్రులు వారిని చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి. యవ్వన స్థితి వచ్చే వరకు వారికి వీరి యొక్క అనుభవాలను, అంటే వీరి ప్రత్యక్ష అనుభవాలను, అనుమాన అనుభవాలను, ఆప్తవాక్య ప్రమాణ అనుభవాలను, ఇవన్నిటిని కూడా చిన్న వయసు నుంచి వారికి ఊహ తెలిసినప్పటి నుంచి బోధిస్తూ చిన్న చిన్న కథల రూపంలో బోధిస్తూ వస్తే వారిలో జ్ఞానం పెరిగేందుకు చాలా దోహదపడుతుంది అది. ఎందుకంటే బాల్యంలో వాళ్ళ హృదయం నిష్కల్మషంగా, చాలా ప్రశాంతంగా, పవిత్రంగా, పాల వంటి మనసు వారిది. ఆ పాలలో విషం పడితే అది విషమే నింపుకుంటూ పోతుంది. లేదంటే అమృత బిందువు నింపితే అమృత తత్వంతో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కనుక తల్లిదండ్రులు అనేవారు మొదటి గురువులు పిల్లలకు. ఇతర ప్రభావం తల్లిదండ్రులు బాగా తెలిసి ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల జ్ఞానమే వారికి మొదటి జ్ఞానం అవుతుంది. ఆ తర్వాత పాఠశాలకు వెళ్ళిన తర్వాత పాఠశాలలో ఇంకా మిగతా స్నేహితులతోనూ ఉపాధ్యాయులతోనూ ఈ వీరి మధ్య ఉన్నటువంటి బాంధవ్యాలతో వీరి యొక్క చర్యలు అంటే చర్యకు ప్రత్యర్య అనేది జరుగుతూ ఉంటుంది. చదువుకుంటే జ్ఞానం వస్తుంది అందరూ చెప్తూ ఉంటారు. కోసం వారి జ్ఞానం అయితే ఏ లాభం ఏమిటి అనే ప్రశ్న కూడా వారిలోకి వస్తుంది. చదువుకునే జ్ఞానం వస్తే మీరు జీవించే అవకాశం బాగా ఉంటుంది. మీ జీవితంలో ఏదో ఒక ఉన్నత పదవో ఉద్యోగము మీరు దానిని అందుకొని ఆనందిస్తారు అనేటువంటి విషయాన్ని